ఇది మూడవ యుగం. ఈ మూడో యుగానికి ఏమవుతుందన్నమాట, కృతయుగంలో ధర్మం నాలుగు పాదాల నడిస్తే త్రేతాయుగంలో ఒక కాలు పోయి ధర్మదేవతకి మూడు కాళ్ళు మిగులుతాయి. ద్వాపరయుగంలో పాపం రెండు కాళ్ళు పోయి రెండు కాళ్లే మిగులుతాయి. ద్వాపరయుగంలో ధర్మం రెండు పాదాల మీదే నడుస్తుందన్నమాట. ఈ ద్వాపరయుగంలో ప్రజల్లో వర్ణములు వచ్చేస్తాయి, భేదభావాలు వస్తాయి, మళ్ళీ కులాల్లో శాఖలు పెరిగిపోతాయి, కొట్టుకోవడాలు మొదలవుతాయి, సర్వ కార్యకలాపాల్లో తేడా వస్తాయి, అన్నదమ్ములు అన్నదమ్ముల బిడ్డల మధ్యలో కూడా తగాదాలు వస్తూ ఉంటాయి. కలియుగ ధర్మం కొంచెం ఇంచుమించుగా ఈ ద్వాపరయుగంలోనే ప్రవేశిస్తుంది. ఎక్కువగా అన్నదమ్ముల కలహాలు ఎక్కువైపోతాయట. అన్న తమ్ముడు లేదా వాళ్ళ బిడ్డలు ఆస్తుల కోసం కొట్టుకుంటూ ఉంటారు. రజస్సు తమస్సు పెరుగుతుంది, రజోగుణం తమోగుణం పెరుగుతాయి. రజోగుణం వల్ల నేనే వీరుణ్ణి, నాకే సమస్తం ఉండాలి, నేను గొప్పవాణ్ణి అనే క్రోధం పెరుగుతుంది. తమోగుణం వల్ల మూర్ఖత్వం పెరుగుతుంది. మూర్ఖత్వం ఎక్కడుంటే అక్కడ తమోగుణం ఉన్నట్టు అనమాట. తమోగుణ ప్రధానుడు ఎవ్వడి మాట వినడు, నేను చచ్చినా ఈ పని చేయనంటాడు. ఇక చచ్చాక చేసేదేముంది, బతికుండగా చేయనివాడు. అంత మూర్ఖత్వంతో పలకడమే తమోగుణము అన్నమాట. అనవసరంగా ద్వేషాలు పెరిగిపోతాయి వీటిల్లో. కృతయుగ ధర్మం త్రేతాయుగ ధర్మం పోతుందన్నమాట. ఆశ్రమాలు కలిసిపోతూ ఉంటాయి ఒకదానితో ఒకటి. సన్యాసుల్లో కూడా మార్పు వస్తూ ఉంటుంది. ఇక్కడే ఈ యుగంలో భ్రాంతి మొదలవుతుంది. అంటే ఏది ధర్మం ఏది అధర్మం తెలియక అధర్మం ధర్మం కింద కనబడుతుంది. గురుద్వేషం కొంచెం కొంచెం ఈ ద్వాపరయుగంలో మొదలవుతుంది. గురుద్వేషానికి మూలకారకుల్లో దుర్యోధనుడు ఒకడు కదా. ద్రోణాచార్యుడిని నువ్వేం గురువు అని తిట్టేవాడు అప్పుడప్పుడు, అందుకే తొడలు విరిగి కూలబడిపోయాడు. గురువుని తిట్టడం మొదలెట్టామా చివరి రోజుల్లో కాళ్ళు పడిపోతాయటండోయ్. కాళ్ళు పడిపోయి కదలలేకుండా ఉన్నాడంటే, పెరాలసిస్ వచ్చి మూతిలో వచ్చేసి అన్నం మొదలెట్టాడంటే వాడు గురుద్రోహి. అన్నద్రోహం, గురుద్రోహం, బ్రహ్మద్రోహం నకారయేత్. అన్నం పెట్టిన వాడికి ఎప్పుడూ ద్రోహం చేయకూడదు. నిన్ను పిలిచి ఇంత అన్నం ముద్ద పెట్టాక వాడిని తిట్టడం ఏమిటి? అన్నం పెట్టిన వాడికి ద్రోహం చేశామా చివరి రోజుల్లో వాడు నీచమైన చావు చస్తాడు. బ్రహ్మద్రోహం, బ్రాహ్మణ ద్వేషం మొదలయ్యిందంటే వాడికి పతనం మొదలవుతుంది. ఇక గురుద్రోహం, ఇక దీనికి పతనావస్థే. గురుద్రోహం మొదలయ్యిందా వాడిని ఎవ్వరూ కాపాడలేరు. శాస్త్రములు మారిపోతాయి. ఇంకా ఎంత దారుణం అంటే క్రమక్రమంగా వేదములను చదివేవాళ్ళు తగ్గిపోతారు. శాఖలు వేద శాఖల్లోకి అడుగు పెడతారు. ఆ శాఖల్లో కూడా చిన్న చిన్న ముక్కలు చదువుతారు. కొంతకాలం పైకి అవి కూడా చదవలేక రెండు ముక్కలతోటే వీళ్ళు అన్ని పనులు చేయడం మొదలు పెడతారు. శక్తి తగ్గిపోతూ ఉంటుంది. ద్వాపరయుగంలోనే కొంత శక్తి కలియుగానికి వచ్చేసరికి ఎలా మారుతుందో తర్వాత చెబుతాడు అనుకోండి. ద్వాపరానికే కృతయుగానికి చాలా తేడా వచ్చింది, ద్వాపరానికి త్రేతాయుగానికి తేడా వచ్చింది.
ఈ కాలంలో పరమాయువు 132 ఏళ్ళు. ద్వాపరయుగంలో పరమాయువు 132 ఏళ్ళు, అంతకంటే ఎక్కువ జీవించేవాళ్ళు తగ్గిపోతారట. కృష్ణుడు 125 ఏళ్లే జీవించాడు. ధర్మరాజు గారు 128 ఏళ్ళు బతికాడు. ఇంచుమించుగా అర్జునుడు వాళ్ళంతా 125 ఏళ్ళు జీవించారు. ఎందుకంటే కృష్ణుడు వెళ్ళిపోయాక ఒక్క ఏడాదే కదండి వాళ్ళు మ్యాక్సిమం ఉన్నది, ఇక తర్వాత వాళ్ళు లేరు, వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. కాబట్టి పరమాయువు 132 ఇయర్స్. యుద్ధములో చచ్చిపోతే తప్ప ఇంట్లో ఉన్న వాళ్ళంతా కనీసం 132 ఏళ్ళు బతికారన్నమాట. అంతగా తక్కువ బతికిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉండేవారట. యుద్ధరంగంలో చావడం వేరు, యుద్ధంలోకి వెళ్ళాక ఇంక అక్కడ ఆయువుతో సంబంధం ఉండదుగా, ఒకడొకడు పొడుతూ చస్తారు కనుక అది పక్కన పెడితే, రోగము వల్ల కానీ లేక ఇంట్లో ఉండడం వల్ల కానీ ఇంకేదైనా కారణం చేత కానీ మరణించేటటువంటి వాళ్ళు కనీసం 132 ఏళ్ళు బతికారట. కానీ ద్వాపరయుగంలో ఎక్కువ విచారణ చేసేవారు, ఏది మంచి ఏది చెడ్డ, దేనివల్ల ముక్తి వస్తుంది మొదలైనటువంటి ఆలోచన చేసేవారు. ఈ ఆలోచన విచారణము అని పిలువబడుతుంది. ద్వాపరయుగంలో వైరాగ్యం కూడా ఎక్కువగానే ఉంటుంది, జ్ఞానులు కూడా ఉంటారు. ద్వాపరయుగంలో దేవతల్ని ప్రత్యక్షంగా చూడగలిగేవారు. కృతయుగంలో ఎలాగో దేవతలతో డైరెక్ట్ స్నేహం అనుకోండి, త్రేతాయుగంలో స్నేహం ఉండేది, ద్వాపరయుగంలో అప్పుడప్పుడు దేవతలు చూస్తూ ఉండేవారు. ఈ కాలంలో శత్రువులు కొందరు తయారై శాస్త్రములను కొంత పాడు చేస్తారు. దానివల్ల ఆయుర్వేద శాస్త్రం ముక్కలైపోతుంది, జ్యోతిశాస్త్రం విడిపోతుంది, అర్థశాస్త్రం విడిపోతుంది, తర్కశాస్త్రం విడిపోతుంది. వీటిల్లో సందేహాలు పెరుగుతాయి. అందుకని ఈ సందేహాలు తీర్చడం కోసం ఒక మహానుభావుడు బయలుదేరతాడు. శృతులు, స్మృతులు వీటన్నిటికీ మధ్యలో వచ్చిన తగాదాలు తీర్చడం కోసం 18 పురాణములు రాస్తాడు. ఆయనే పరమపూజ్యుడు వేదవ్యాస మహర్షి ద్వాపరయుగంలో వస్తాడు. ద్వాపరేషు ప్రవర్తాంతే రాగో లోభో వధస్తథా వేదం వ్యాసః చతుర్థాతు వ్యస్యతే ద్వాపరాదిషు. క్రమక్రమంగా ద్వాపరయుగంలో రాగం పెరిగి లోభం పెరిగి ఒకళ్ళొకళ్ళు చంపుకోవడం రాగానే ధర్మంలో రకరకాలైనటువంటి ప్రవర్తనలు రావడం మొదలు పెడతాయి. రాగము అనగా ప్రేమ, వీడు నావాడు, ఈమె నాది, ఈ కొంప నాది, ఈ దుంప నాది, ఈ రొంప నాది అనుకుంటూ ఇవి నావి నావి అనుకుంటూ వాటి మీద ఎక్కువ వెర్రి ప్రేమ పెంచుకుంటే దాన్ని రాగము అన్నారండి. ఇది రాగం అంటే. ఇక రెండోది ద్వేషం. చిచ్చి వీడు నావాడు కాదు, వీళ్ళకి నాకు సంబంధం లేదు, వీళ్ళని దూరం పెట్టాలనుకోవడమే ద్వేషం. ఈ రాగద్వేషాలతో పాటు లోభం కూడా పెరుగుతుంది. లోభం అనగా ఈ డబ్బు నా దగ్గర తప్ప ఎవరి దగ్గర ఉండకూడదు, దీనికి ఉదాహరణ దుర్యోధనుడు అనమాట. మొత్తం స్థలం నాది, పొలం నాది, కిరీటం నాది, సూది మనం మోపినంత స్థలం కూడా పాండవులకి ఉన్ననాడు. ఇదే లోభం అంటే. అబ్బో, ఈ లోభం లేకుండా కలియుగంలో ఎవడో ఉండట, అంతో ఎంతో ఉంటుంది. కానీ అంతో ఎంతో ఉంటే పర్వాలేదు, కానీ అంత లోభమే ఉంటే వాడు అంతమైపోతాట. కలియుగంలో లోభం చాలా ఎక్కువగా ఉంటుందన్నారనమాట. అబ్బో పొరపాటున 500 తీసేశాను, ఏది పురాణం అయిపోయాక ఇద్దాం అనుకుంటాట, జేబులో చేటగానే 500 నోటు వచ్చేసింది అనమాట. అరే నేను లోపల తోసేసి ఈ జేబులో చేడతాడు. 5 రూపాయలు కనపడుతుంది, 5 కూడా ఎక్కువ అని ఒక రూపాయి బిళ్ళ అక్కడ పెడతాడు. ఈ మధ్యన ఇంకా దారుణం, పాపం ఒక పురోహితుల వారికి పావలా బిళ్ళ పెట్టాడు ఒకడు, మహానుభావుడు. మరి ఈ పావలాలు 10 రూపాయలు ఎలా తీసుకొచ్చాడండి అంటే అంత లోకుగా ఉన్నారా పురోహితులు అంటే మీకు? అసలే వాళ్ళు ఎంతో అద్భుతమైన కార్యక్రమాలు చేసి మనల్ని అనుగ్రహిస్తున్నారా, వాళ్ళకేమో పళ్ళెంలో పావలా వేస్తాడా? నిజంగా ఆశ్చర్యపోయారండి. ఇది ఎక్కడో జరిగితే నేను చెప్పను. మా ప్రణవపీఠానికి మా ప్రధాన అర్చకుడు పాపం మా వాడు మా సాయి మనోజ్ ఉన్నాడు. వాడి పళ్ళెంలో వచ్చి ఒక రోజున 10 రూపాయలు బిళ్ళ వేసాడు వాడు పావలాను. వాడు పట్టుకొచ్చి గురువుగారు ఇదేమిటండి అని అడిగాడు. నన్ను అడుగుతావేమిట్రా మధ్యలోను అన్నాను. అంటే నా పళ్ళెంలో వేశారండి గురువుగారు అన్నాడు. పోన్లేరా నాయన, రేపు ఎలాగో మహాలింగ ప్రతిష్ఠ చేస్తున్నాం, చిల్లర డబ్బులు ఉంటాయి కదా అందులో వేసే అన్నాను అంతే. ఎంత పాపం అది. పనికిమాలిన వస్తువులు ఇతరులకు ఇవ్వడం అంటే అదే లోభం అంటే. నీకు పనికిరాదు కనుక పావలా బెళ్ళ పళ్ళెంలో వేస్తావా, హుండీలో వేస్తావా? ఇంకా చిరిగిపోయి నోటు ఎందుకు పనికి రాకుండా ఉంటుంది? నెంబర్ కూడా చిరిగిపోయే నోట్లు ఉంటాయి చూసారా, ఆ నోట్లన్నీ పట్టుకొచ్చి హుండీ లేదా పాపం బ్రాహ్మడు లోకుగా దొరికితే వాడికి పెట్టేయడం అనమాట. అందుకే హిందీలో మరీగాయ్ బామన్ కే హాత్, చచ్చిపోయిన ఆవుని బ్రాహ్మడికి దానం చేయను సామెత పుట్టింది. అత్యంత ప్రాచీన కాలంలో ఒక ఊళ్ళో ఓ సర్పంచ్ గారు ఉండేవారు. అంటే గ్రామాలకి ప్రెసిడెంట్లు ఉంటారు కదా సర్పంచులు, ఏకగ్రీవంగా ఎన్నికైపోయాడండి ఆయన, పోటీలు లేవు. అంచేత ఆయన ఎప్పుడు ఆయనే సర్పంచి. ఆయన ఒట్టి పిసినుగొట్టు, చూస్తూ చూస్తూ ఎవడికి ఒక్క పైసా దానం చేయడు ఆయన. ఆరి భార్య కూడా మజ్జిగ తాగితే గిజగిజలాడిపోయి, ఎందుకే మజ్జిగ అమ్ముకుంటే డబ్బులు వస్తాయి, మంచినీళ్ళు తాగు గంజి తాగని వాట. అంత పేనాశ ఆయన. కొంతమంది అదృష్టం అలా పుడతారు పాపం. ఈయన ఇంట్లో చాలా ఆవులు ఉన్నాయి. ఈ ఆవుల పాలు పితికి అమ్ముకునేవట. దూడకు కూడా ఎంత పోయాడు ఆయన, దూడకి పోయాడు, దూడ వేసిన పేడ కూడా అమ్మేసుకుంటాడు ఆయన. అంత గొప్ప లోభి. అటువంటి ఆ సర్పంచి గారి దొడ్లో ఉన్న ఒక ఆవుల్లో దాదాపు ఆ రోజుల్లో, ఇప్పుడంటే చాలా ఎక్కువ ఖరీదు కానీ 1000 రూపాయలు ఖరీదు చేసే ఒక ఆవు చావడానికి సిద్ధమై నేల మీద పడిపోయిందిట అని గురక పెట్టుకుంటూ నానాయాతన పడిపోయి కొట్టుకు చచ్చిపోతుంది. ఇప్పుడు ఈ సర్పంచ్ గారికి భయం కలిగింది. అయ్యో ఈ ఆవును ఎలాగో బతికించుకోలేను, ఏ మందు వేసినా బతికేటట్లేదు. డాక్టర్ గారి దగ్గరికి వెడితే వైద్యుడు ఎక్కువ డబ్బులు వసూలు చేస్తాడు, 1000 రూపాయలు లాగేస్తాడు. 1000 రూపాయల ఆవు కోసం 1000 రూపాయల మందు ఖర్చు పెట్టాలి. మందు వేసినంత మాత్రం చేతనే ఆవు బతుకుతుందనే నమ్మకం లేదు, అది ఎలాగో చస్తుంది, కాబట్టి డబ్బులు దండగ చేయకూడదు. ఇప్పుడు నాకు పెద్ద సమస్య వచ్చింది.
ఆవు చావు నుంచి తప్పించుకోలేదు, కానీ చచ్చిన ఆవుని శ్మశానానికి పంపడానికి వెట్టాడికి 10 రూపాయలు ఇవ్వాలి. ఈ 10 రూపాయల ఖర్చు ఎలా తప్పుతుంది అనిపించింది ఆయనకి. అనుకుని విచారంగా తన ఇంటి అరుగు దగ్గరకు వచ్చాడు. ఆ రోజులో పెద్ద పెద్ద అరుగులు ఉండేవి కదా, ఇళ్లకు ముందు పెద్ద అరుగులను ఉండేవులండి. అపార్ట్మెంట్లు దరిద్రపు కంపార్ట్మెంట్లు కాదనమాట. ఇప్పుడు అపార్ట్మెంట్లు అంటే ఇక్కడే వంట, ఆ పక్కనే పెంట. ఇక్కడ వంట చేసుకుని భోజనం చేసిన వెంటనే పెంటలోకి పరిగెడతాడు అనమాట. అసలు ఈ రెండు పక్కన ఉండడం వల్ల వీడికి ఎప్పుడూ పెంట కదే. అటాచ్డ్ బాత్రూమ్ అని దానికి పైగా పేరు ఒకటి అనమాట. ఎంత దారుణం! ఇక్కడ పోపులు పటపట్లో, అక్కడ పెంటగదిలో ఉన్నటువంటి పిటపెట్టలో తెలియట్లేదు అనమాట. అంత దరిద్రంగా తయారైపోయింది. రావారావా ఇలా అరప్పతి కొన్ని తెలియట్లేదు. కాలం అలా అయిపోయింది. కానీ పూర్వం చక్కగా మాకు పెద్ద లంకంత కొంప ఉండేది ఆ కాకినాడ దగ్గర. ఆ ఇంటికి చుట్టూతా పెద్ద అరుగు అనమాట. ఆ అరుగు మీద కూర్చుని ఉంటే ఊర్లో ఎవరు పెడుతున్నా కనపడేవారు అనమాట. ఎంత బాగుండేదండి. మా పెద్ద మామయ్య గారు ఉండేవాడు. ఆ అరుగు మీద కూర్చుని ఒరే రారా అని కాసేపు వాడిని పిలిచి వాడికి గారెలు పెట్టి పంపేవాడు ఆయన. పోయింది ఆ కాలం అంతా. అందుకని చిన్నప్పుడు అరుగులన్నిటిలోన ఏ అరుగు మేలు, పండితులు కూర్చుండు మా అరుగు మేలు అని పాటలు కూడా పాడేవారు. అటువంటి అరుగు మీదకి వచ్చారు పాపం సర్పంచ్ గారు. ఎందుకు వచ్చారు ఈ సర్పంచ్ గారు? 10 రూపాయలు పంచి పడకుండా ఉండడం కోసమని చిరిగిపోయిన పంచి అగ్గట్టుకుని వచ్చాడు అక్కడికి. సరిగ్గా ఆయన ఆ అరుగు దగ్గరికి రాగానే ఆ ఊరి పురోహితుల వారు కనపడ్డారు. ఐసర మధ్య అనుకున్నాడు ఈయన. ఏమండో ఈ పురోహితుల వారు ఇలా రండి అన్నాడు. వెంటనే ఆయన ఢామ్ అనే శబ్దంతో కింద కుప్పకూలి పడిపోయాట. ఎందుకంటే ఈ సర్పంచ్ గారు ఏనాడు పురోహితుల్ని ఇంటికి రానివాడు, ఒక్క రూపాయి ఎవడికి ఇవ్వడు, అంత పీనాశాడు. అటువంటిది పురోహితులు వారు పంతులు గారు ఇలా రండి అనగానే ఇది కళ నిజమా హా హా అని ఫిట్టొచ్చి కింద పడిపోయాడు ఆయన. ఆ తర్వాత ఆయన మొహం మీద ఇన్ని నీళ్లు చల్లారు సర్పంచ్ గారు. జల్లగానే ఇప్పుడు పురోహితులు వారు లేచి కూర్చుని, అయ్యా ప్రెసిడెంట్ గారు, నిజంగానే తమరు పిలిచారా అండి? తమరి ఇంటి నుంచి ఇలాంటి పిలుపు వస్తుందని ఎప్పుడు అనుకోలేదండి. నేను ఈ ఆనందం తట్టుకోలేకపోతున్నానంటే ఈ ఆనందం తట్టుకోవడం పక్కనట్టయ్యా బాబు, నేను నీకు గోదానం చేద్దాం అనుకుంటున్నాను అన్నట్ట. మళ్ళీ పడిపోయాడు దామ్మని. మళ్ళీ ఇన్ని నీళ్లు మీద జల్లారు మొహం మీద. జల్లాక ఏమిటయ్యా మాటి మాటికి పడిపోతావు పంతులు అని అనగా, మరి ఏం పడిపోక ఏం చేయనండి, మీ ఇంటి దగ్గర నుంచి పిలిపే రాదు, వస్తే మాత్రం దానం అనే మాట అసలు రాదు, మీ ఇంట్లో ఒకటే దానం అని లోపల అనుకుని శ్మశాన దానం తప్ప ఇంకే దానం ఉండదు, ఇప్పుడు దానం ఇస్తున్నావా అనుకుని, నిజమేనా అండి, అయ్య బాబోయ్ నాకు హార్ట్ అటాక్ వచ్చేస్తుంది, రేపు పంచమండి, రేపు వచ్చి సంకల్పం చెప్పించి దానం పుచ్చుకుంటానన్నాడు ఈయన ఆయాసంగా.
వెంటనే ఆయన ఎల్లయ్య పుల్లయ్య రమ్మని ఊళ్ళో వాళ్ళు నలుగురు పిలిచి, ఏమండి పురోహితుల వారు, రేపటిదాకా ఆగనం, ఈ క్షణమే వీరందరి సన్నిధానంలో ఇంతమంది సాక్షులుగా మీకు గోదానం చేస్తున్నాను, పుచ్చుకుంటారా లేదా అనగానే, అసలు మీకు ఈ సంకల్పం రావడమే గొప్ప తిథండి, పోసేయండి నీరు అన్నాడు ఆయన. వెంటనే ఈయన ప్రెసిడెంట్ గారు కాసి నీళ్లు అట్టుకొచ్చి అందరూ చూస్తూ ఉండగా నేను గోదానం చేస్తున్నాను, మీరే సాక్షులు అని నేను నీళ్లు చేతిలో పోసి గోదానం చేసేసాను అన్నట్ట. పాపం అమాయకుడు అలాంటి వాడు ఆ పురోహితుల వారు. అందుకని ఆనందంతో పొంగిపోయాక ఎక్కడుందండి నా గోవు అన్నట్ట. ఇలా రాయ అని తీసుకొచ్చి అదిగో ఆ గోవే నీది అన్నాడు. ఇప్పుడు మళ్ళీ పడిపోయాడు ఆయన. ఆవు చచ్చిపోతుంది అక్కడ ఓ పక్కన. ఈ ఆవు నేను ఇచ్చేట దుర్మార్గుడు. అప్పుడు ఆయన తెల్లబోయి, అయ్యా ఆ ఆవు చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నట్టుంది అండి అంటే, నేను బతికున్నది చచ్చిందనలేదుగా, గోదానం చేస్తానన్నాను, ఇంకా దాని ముక్కులో కాస్త ఊపిరి ఉంది, అంతో ఎంతో ప్రాణం ఉంది, ప్రాణం ఉన్నదాన్ని నీకు దానం చేశాను, చచ్చిందని చేయలేదు కదా, ఆ ఆవు నీదే, నాకే సంబంధం లేదు, పట్టుకుపో అన్నట్ట. హారి దుర్మార్గుడా, నీవు దానం చేస్తానన్నప్పుడే నాకు రవ్వంత అనుమానం రావలసింది, ఏదో ఆవు వస్తుంది కదా అనుకుని ఆనందంతో పుచ్చుకున్నాను, చివరికి గోదానం ఇస్తానని ఈ చచ్చిన ఆవుని బయటికి ఎడ్చడానికి 10 రూపాయలు నా చేత తగలబెట్టిస్తావా అని మనసులో బాధపడ్డాడు ఆయన. అనుకుని ఆ ఆవు దగ్గరకు వచ్చి చూశాడు, దీని పరిస్థితి ఏమిటని. అది అంటోంది. ఈయనకి కొంచెం ఆయుర్వేదం వైద్యం వచ్చండోయ్, పశు వైద్యం కూడా వచ్చు. విషయం అర్థమైపోయింది దానికి. దానికి ఏంటంటే కొంచెం కఫం గొంతు కడ్డబడింది తప్ప నిజానికి అది చావట్లా. ఓహో ఇదే అనుకున్నాడు ఆయన. వెంటనే బయటికి వెళ్ళి ఉత్తరేణాకులు దురదగుండాకులు ఈ రెండాకులు పట్టుకొచ్చి వాటి పసరు పిండి ఆ ఆవు ముక్కుల్లో పోయగానే హచ్చి అని తుమ్మింది అది. వెంటనే దాని గొంతులో ఉన్న కఫం కింద పడింది, టక్కన లేచి నిలబడిపోయింది ఆవు. ఆవు లేచి నిలబడగానే ఢామ్ అని శబ్దమైంది. ఏమిటి, పక్కన ఈయన వచ్చి పెరాలసిస్ వచ్చి పడిపోయాడు, సర్పంచ్ గారు అయిపోయాడు. అయ్యయ్యో, ఓ రూపాయి ఇచ్చి ఈ పురోహితుల ద్వారా ఈ గోవుకి వైద్యం చేయించుకుంటే 1000 రూపాయలు గోవు మిగిలేది, ఈ గోవుని దానం ఇచ్చాననే బెంగతో వెంటనే డామ్మని పడిపోయాడు, ఇక లేవలే, చచ్చిపోయాడు తర్వాత ఆయన. అలాంటి వాళ్ళు ఉంటారు లోభులండి, పరమలోభులట. అందుకనే మరీగాయ్ బామన్ కే హాత్, చచ్చిన ఆవుని దానం చేసేటటువంటి దుర్మార్గులు తయారవుతారట. అందుకని ఈ కలియుగం వచ్చే ముందు ఏది ద్వాపరయుగం చివర్లోనే రాగ లోభ, రాగద్వేషాలతో పాటు లోభం కూడా పట్టుకుంటుంది, పిసినుగుట్లు తయారైపోతారు, ప్రతి వస్తువు మీద వ్యామోహం ఉంటుంది. ఆ తర్వాత వధ, చంపడం మొదలు పెడతారు. ఇటువంటి ఈ దుర్మార్గుల్ని చూచి శ్రీ మహావిష్ణువు జాలిపడి సత్యవతికి పరాశరునికి వేదవ్యాసుడనే పేరుతో శుభముహూర్తంలో జన్మించాడు. అదే ఆషాఢ పూర్ణిమ.
అదే గురు పూర్ణిమ అని పిలువబడుతోంది. మొదటి గురువు మనకి కృష్ణుడి తర్వాత మానవ అవతారాల్లో వేదవ్యాసులు అన్నమాట. ఆషాఢ పూర్ణిమకి అంత విలువ ఉన్నది. ఆ రోజు గురువుల్ని పూజించాలి. అందుకనే ఆయన ఆషాఢమాసంలో పూర్ణిమ నాడు యమునా నదీ తీరంలో సరిగ్గా ద్వీపంలో పుట్టాడు గనక ద్వైపాయనుడు అన్నారు. ద్వీపంలో పుట్టాడు గనక, ఇసుక తిన్నెలో పుట్టాడు గనక ద్వైపాయనుడు. ఆయన కూడా కృష్ణుడిలా నీలంగా ఉంటాడు గనక కృష్ణద్వైపాయనుడు అన్నారు. వేదములను విభజించటం వల్ల వేదవ్యాసుడు అన్నారు. విభజ్య వేదాన్ చతురః శిష్యానధ్యాపయత్పురా.